వా- ఎవరు పోయలేరు, తల్లి కొడుకు పోయలేరు.
రైట్.
వాడు
దురదృష్ట సంఘటన
ఇష్టం ఉన్న వాళ్ళంతా పంపించండి.
నాగనాథనహళ్లి గ్రామానికి సంబంధించిన ఆదోని రూరల్ మండలంలో ఒక గుండమ్మ అనే మహిళ పొలాల్లో పనిచేయడానికి వెళ్ళింది. ఆ పొలానికి కొంచెం సంబంధించిన తగాదా ఉంది. మాట మాట పెరిగి ట్రాక్టర్తో గుద్దేసినారు అని అక్కడ స్పాట్లో చనిపోయింది అని ఒక సమాచారం తెలుసుకొని నేను ఈరోజు హాస్పిటల్కి వచ్చినాను. హాస్పిటల్కి వచ్చి చూస్తే ఆమె చనిపోయి ఉంది. ఒకరికి గాయాలైనాయి. గాయాలైన వాళ్ళని ఇప్పుడే తీవ్రమైన గాయాలు ఉన్నాయని కర్నూలు పంపించినట్టుగా డాక్టర్లు చెప్తా ఉన్నారు. ఒకటి అర్థం చేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా స్పష్టంగా చెప్తాను, ఆదోని ఎమ్మెల్యేగా నన్ను ప్రజలు ఎన్నుకున్న తర్వాత నేను చాలా క్లియర్ మెసేజ్ ఇచ్చిన, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఫ్రాక్షన్ రాజకీయాలు కానీ, భూతగాదాల పేరు మీద కానీ, గొడవల పేరు మీద కానీ, పార్టీల పేరు మీద కానీ ఎక్కడా హింస జరగడానికి వీల్లేదు అని చాలా స్పష్టంగా చెప్పినాను. ఆ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా కఠినమైన చర్యలు తీసుకొని కంట్రోల్ చేస్తూ ఉంది కూడా. కానీ అనుకోని ఈ సంఘటనకు మేమంతా ఉలిక్కిపడ్డాం. జరగాల్సింది కానే కాదు. పార్టీలు వేరే అయి ఉండవచ్చు, నేను కాదనలేదు. రాజకీయాలు వేరే అయి ఉండవచ్చు, దాన్ని నేను కాదనట్లేదు. కానీ మనిషి ప్రాణాలు తీసేంతగా ఏ రాజకీయం ఉండదు. మనిషి ప్రాణాలను తీసేంతగా ఏ రకమైన గొడవలు ఉండకూడదని నమ్మేవాడిని. ఈ ఊర్లో ఆదోనిలో కూడా ఎన్నో రకాలైనటువంటి భూతగాదాలు ఉన్నాయి. గతంలో గత ప్రభుత్వంలో ఈ ల్యాండ్ సంబంధించినటువంటి డాక్యుమెంట్లన్నింటినీ కూడా మార్పులు చేయడము, రెండు రెండు మూడు మూడు రిజిస్ట్రేషన్లు చేయడము, పొలాలకు సంబంధించిన రికార్డులు మార్చడము, హద్దులను మార్చేయడం, ఇట్లాంటి వందలాది గొడవలు ఉన్నాయి. నిజమే, ఆ గొడవలన్నింటినీ కూడా సరి సరిచేస్తాము అని నేను గట్టిగా ప్రజలకు హామీ కూడా ఇచ్చినాను. అయ్యా, ఎవరికీ అన్యాయం చేయని విధంగా న్యాయం ఏ వైపున ఉంటే ఆ వైపున అధికారులను ముందు పెట్టుకుని దానికి సంబంధించిన రికార్డులన్నీ కూడా పరిశీలించి తగు న్యాయం చేస్తామని ప్రజలకు చాలాసార్లు హామీ ఇచ్చినా కూడా నేను మళ్ళీ చెప్తాను ఆ విషయాన్ని. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరూ కూడా ఘర్షణకు పోవాల్సిన అవసరం లేదు. గొడవ ఏ గొడవకైనా సరే, ఏ భూతగాదాకైనా సరే, ఎటువంటి అన్యాయానికైనా సరే ఓ పరిష్కారం ఉంటుంది, మాట్లాడుకునే విధానం ఉంటుంది. అలా మాట్లాడుకొని అధికారుల సమక్షంలో న్యాయబద్ధంగా చట్టబద్ధంగా చేసుకోవాల్సిన కార్యక్రమాల్ని ఈ విధంగా ఘర్షణలు పడి ఒకరి మీద ఒకరు కొట్టుకొని చంపుకొని ఈ విధంగా చేయడం వల్ల ఏం సమ ఏం మెసేజ్ ఇస్తా ఉన్నారు?
చాలా స్పష్టంగా చెప్తాను, ఆదోనికి చెడ్డ పేరు తెచ్చేటువంటి ఇటువంటి సంఘటనలను ఏమాత్రం ఉపేక్షించేది లేదు. వాళ్ళందరినీ ఎవరినైతే దీనిలో సంబంధం ఉన్నారో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తాం. వీళ్ళందరినీ కఠినంగా చట్టం ముందు నిలబడి శిక్షిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. రాజకీయాల పేరుతో ప్రజల మధ్య హింసను రేకొచ్చిస్తే మాత్రం ఏమాత్రం నేను సహించనని అందరికీ హెచ్చరిస్తా ఉన్నాను. రెండవది, అన్నింటికంటే ముఖ్యమైనది, ప్రజలకు ఈరోజు నేనున్నాను. నాకు నేను చాలాసార్లు చెప్పాను, ఎన్నికలు అయిపోయిన తర్వాత పార్టీలతో సంబంధం లేకుండా ప్రజల్ని కాపాడుకోవడానికి నేనున్నానని చెప్పినాను. వాళ్ళు వీళ్ళని తేడా లేదు. అంత చాలామందికి అభిప్రాయం ఉంది. గతంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు చేశారు కదండి, ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు మేం చేస్తాం కదండి అనే ఆలోచన దయచేసి మానుకోండి. కక్ష రాజకీయాల వల్ల వాతావరణం మారిపోతుంది. రాయలసీమలో ప్రజలు ఇప్పుడు ఈరోజు ఇది రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్ వార్త అవుతుంది. వార్త అయినప్పుడు ఈ పేపర్ చదువుకున్న వాళ్ళు కానీ, వార్తలు చదువుకున్న వాళ్ళు కానీ, టీవీల్లో చూసేవాళ్ళు ఏమనుకుంటారు? ఆదోనిలో హింసా రాజకీయాలు ఉన్నాయి, ఆదోనిలో ఒకరికొకరు కొట్టుకొని చంపుకుంటున్నారు, ట్రాక్టర్లు ఎక్కించి చేస్తా ఉన్నారు, ఇంత దుర్మార్గమైన ఊరు అనుకుంటారా అనుకోరా? ఇరవై ఐదు రోజులుగా నేను కంటికి రెప్పలాగా ఈ కాపాడుకుంటా ఉన్నా ఆదోనిలో. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక ఒకటంటే ఒకటి చిన్న ఇన్సిడెంట్ జరగకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఎవరికి అన్యాయం జరగకుండా కాపాడుకుంటా ఉన్నాను. పార్టీలకు అతీతంగా అందరినీ శాంతియుతంగా ఏదన్నా ఉంటే సమస్యలు పరిష్కరించుకుందామని చెప్తా ఉన్నాను. ఆదోని అన్నింటికంటే సురక్షితమైన ప్లేసు అని చెప్తా ఉన్నాను. ఈరోజు వార్త చూసిన ప్రజలకు కూడా, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్తా ఉన్నాను, మీరు చూస్తున్నది ఏదో చిన్న ఇన్సిడెంట్ మాత్రమే. తప్పనిసరిగా ఆదోని శాంతియుతమైన ప్రదేశము, ఆదోని మంచి ఊరు. ఇక్కడ ఒక దురదృష్ట సంఘటన జరిగిందని దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆదోనిలో ఇలా జరుగుతుంది, రాయలసీమలో ఇలా జరుగుతుంది, ఫ్రాక్షన్ ఇలా ఉంటుందని దయచేసి ఆ మూడు నెలల ముందు పెళ్ళైన కొడుకు ఈయన బాధను ఎవరు తీరుస్తారు? ఆ కుటుంబాన్ని ఎవరు రక్షించుకుంటారు? ఆమె ఏదో ఇంటికి పెద్దగా ఉండింది కదా, ఆమె ఆమె లేని లోటుని ఎవరు తీరుస్తారు? ఇట్లాంటి ఎన్నో సంద ఎన్నో విషయాలు ఉంటాయి. కాబట్టి నేను ఈ దళిత సోదరులందరినీ కూడా ముఖ్యంగా చెప్తాను, దయచేసి పార్టీలు అనే పేరు మీద లేదా భూతగాదాలనే ఈ ఊర్లో విచిత్రమైన సంస్కృతి ఉంది. దళితుల్ని ముందు పెట్టి భూతగాదాల్లో, దళితుల్ని ముందు పెట్టి రాజకీయాల్లో, దళితుల్ని ముందు పెట్టి గొడవల్లో వాళ్ళని బలిపశువులు చేసి వీళ్ళు బ్రహ్మాండంగా ఉంటా ఉన్నారు. ఈ సంస్కృతి మారాల. సంస్కృతి మారాలంటే వీళ్ళందరూ కూడా తెలివితేటలు పెంచుకోవాలి. అరే మనం బలి కాకూడదు, మన భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంది, ఆదోని బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది, గొడవలు ఏమన్నా లేదు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నాకు ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, నాకు ఊరిలో ఉన్నట్టు రెండు లక్షల యాభై వేల మంది నా కన్నబిడ్డలని చెప్పినా నేను. ఆ రోజు ఆమెకి అధికారులకు రాసి కూడా ఇచ్చినాను, ఈమెది న్యాయమైనటువంటి కోరిక అయితే ఒకసారి పరిశీలించి అప్డేట్ చేయండి, ఆవిడికి న్యాయం చేయండి అని కూడా చెప్పినా నేను ఆ రోజు. దానికే సాక్ష్యం వీళ్ళందరూ కూడా.
ఆ రోజు వీళ్ళందరూ ఉన్నారు, బంధువులంతా ఉన్నారు. ఇంతలోనే ఎందుకు అంత ఆవేశపడాల్సి వచ్చింది? ఇంతలోనే ఏం కొంపలు అంటుకుపోయింది? తప్పనిసరిగా నేను మళ్ళీ చెప్తాను, మీ ద్వారా ఆదోని ప్రజలందరినీ అందరికీ కూడా నేను విన్నవించుకుంటా ఉన్నాను. దయచేసి గొడవలు ఉంటాయి. గత ప్రభుత్వాల్లో వాళ్ళు వీళ్ళు రాజకీయంగా వాడుకున్న సందర్భంలో పొలాలు, స్థలాలు, కబ్జాలు ఇవన్నీ విపరీతంగా ఉన్నాయి ఈ ఊర్లో. ఈ ప్రతి ఒక్క కబ్జా వెనకాల ఒక కథ ఉంది, ప్రతి ఒక్క దౌర్జన్యం వెనకాల ఒక పొలం ఉంది, ప్రతి ఒక్క రకమైన ఆక్రమణ వెనకాల ఒక రాజకీయం ఉంది. వీటిలన్నింటినీ కూడా సామరస్యంగా, వీటిలన్నింటినీ కూడా ఓ పద్ధతిలో అధికారంలో అధికారంలో ముందు పెట్టుకొని వాళ్ళందరినీ కూడా ఒప్పించుకొని, రెండు వర్గాలను ఒప్పించుకొని సరి చేసుకుంటే ఆదోని అంత సురక్షితమైన ప్లేస్ ఇంకోటి లేనే లేదు. ఆదోనిని తప్పనిసరిగా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దయచేసి నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు విన్నవించుకుంటున్నాను, ఇది దురదృష్ట సంఘటన. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆదోని ఏదో చాలా సమస్యాత్మక ప్రాంతము అని ఇప్పుడు దయచేసి ఒక నిర్ణయానికి రావద్దు. ఆదోని సురక్షితమైన ప్లేస్గా చేసే బాధ్యత ఇక్కడున్న ప్రజలందరూ తీసుకుంటారు. వాళ్ళకి నాయకత్వం వహిస్తున్న ఎమ్మెల్యేగా నేను అన్ని పక్షాల నుంచి మాట్లాడుతున్నాను. ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది, చట్టబద్ధంగా న్యాయం జరుగుతుంది. నేను వాళ్ళకి నేను హామీ కూడా ఇస్తా ఉన్నా బాధితులకి అందరికీ.